హాయ్ అండి అందరికీ. రోజైతే మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. చిన్న ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, అదేనండి. దేవుణ్ణి అయితే పెట్టుకుంటున్నారనమాట ఉప్పలమ్మ అమ్మవారు. ఎంతమందికి మీకు తెలుసో కామెంట్ అయితే చేసేయండి. ఇంక ఇలా ఉంటుందన్నమాట గుడి అంతా కూడా. ఇలాగా నైవేద్యం చేసేసి పెట్టేసేయాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ మనం ఈరోజు మూడవ రోజు అనమాట. ఇక్కడ అమ్మవారికి ఇలాగ అమ్మవారికి నైవేద్యం సమర్పించిన తర్వాత కోడికైతే అన్నీ వరబోసేస్తారండి. ఇలాగ అన్నీ చేయాలన్నమాట. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయాలి అని చెప్పాను కదా, అలానే అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ ఇలానే చేశారు, చూశారు కదా. ఇంకా సేమ్ అలానే చేస్తారనమాట. ఇవి ఇక్కడ అత్తయ్య వాళ్ళు చేస్తూ ఉంటారు. మేమైతే ఇంట్లో వంట కావాల్సినవన్నీ కూడా కట్ చేద్దామనేసి ఇక్కడికి వచ్చామన్నమాట. కొత్తిమీర, పుదీనా, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా కట్ చేసుకోవాలి కదా, అవన్నీ కట్ చేస్తున్నాము. కావాల్సినవన్నీ కూడా రెడీ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి వంట కూడా చేసేస్తున్నారనమాట. తను వచ్చేసి మా వదిన అనమాట. వదినైతే ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశారు. ఇది వచ్చేసి మటన్ లివర్ కర్రీ అయితే చేస్తున్నారనమాట. ఫ్రై లాగైతే చేసేస్తున్నారు. ఇప్పుడే స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఇక్కడ ఈ ప్రిపరేషన్ అవుతూ ఉంటుంది. అలాగే మటన్ కర్రీ కూడా చేయాల్సింది ఉందన్నమాట. దానికోసం అయితే అన్నీ ఇలాగ మిక్సీ అయితే పట్టేసుకొని రెడీగా అయితే ఉంచామన్నమాట. వన్ బై వన్ అన్ని పనులు మేము చేసేస్తూ ఉన్నామన్నమాట. వన్ బై వన్ అన్ని పనులు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంకా ఈ పనులన్నీ అవుతూ ఉంటాయి. ఇంకా వంట కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ లివర్ కర్రీ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ బగారా ప్రిపరేషన్, అలాగే చికెన్ కర్రీ కూడా చేసేస్తున్నాము. ఇందాక కట్ చేశారు కదా కోడిని అయితే, ఇంకా ఆ కర్రీ అయితే ఇక్కడ ప్రిపరేషన్ అయిపోతుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేసేస్తున్నాము. 12 కల్లా అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టేసేయాలి కదా మళ్ళీ. ఇంకా అందుకని ఇక్కడైతే నాటుకోడి పులుసు అయితే పెడుతున్నారనమాట. చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ బగారా రైస్ కోసం బగారా కూడా చేసేస్తున్నాము. ఇంకా స్టవ్ అయితే కొంచెం చిన్నగా స్లోగా అయితే వస్తుందన్నమాట. అందుకనేసి బయట తీసుకెళ్ళామన్నమాట. ఇంకా బయటకు తీసుకెళ్ళి ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే బగారా రైస్ ఉడికిచ్చేద్దాం అనుకుంటున్నాము. అలాగే రైస్, వైట్ రైస్ కూడా ఇక్కడ బాగా కట్టెల పొయ్యి మీదే వండేసామండి. ఇక్కడ అత్తయ్య మంట అయితే వేసేస్తున్నారు. ఇంకా ఎంతమందికి కట్టెల పొయ్యి మీద వంట చేసే ఎక్స్పీరియన్స్ ఉంది? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా కట్టెల పొయ్యి మీద. మీలో ఎంతమందికి తెలుసు కట్టెల పొయ్యి మీద వంట చేయడం అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేసేయండి. ఇంకైతే మంట వేసేసారనమాట. వేసేసి ఇంకా పెట్టేశారు. ఇంకా బగారా వాటర్ అన్నీ అయితే వేసేసామన్నమాట. ఇలాగ వేసిన తర్వాత కొంచెం నేను ఇందులోకి అయితే మసాలా కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇంకా వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఉడికిచ్చేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ కూడా చేసేస్తున్నాము. మటన్ కోసం అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాము. అలాగే కర్రీ కూడా ప్రిపరేషన్ అయితే అయిపోయిందనమాట. పెద్దగా అయితే ఏం ప్రాసెస్ చూపించలేదు. ఇంకా మటన్ కర్రీ అలాగే బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఇక్కడ ఇలాగ బగారా రైస్ అలాగే వైట్ రైస్ కూడా రెడీ అయిపోయింది. అన్నీ కూడా త్వర త్వరగా అయితే పూర్తి చేసేసామండి. అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టేసేయాలి కదా. అక్కడ వచ్చేసి నాటుకోడి పులుసు అనమాట. ఇక్కడ వచ్చేసి వైట్ రైస్.
ఇక్కడ వచ్చేసి లివర్ ఫ్రై అయితే రెడీ అయిందండి. టేస్ట్ మాత్రం అన్ని కర్రీస్ అన్నీ బాగున్నాయన్నమాట. మనం కట్టెల పొయ్యి మీద వండుకున్న బగారా రైస్ కూడా చాలా బాగుంది. పిల్లలైతే ఇవన్నీ తినరు కదా, అందుకనేసి వాళ్ళకి దోసకాయ పప్పు అయితే చేసాము. అలాగే పెరుగు చట్నీ కూడా రెడీ చేసాము. ఇంకా మంచింగ్ కోసం అయితే ఉల్లిపాయలు అలాగే నిమ్మకాయ కూడా కట్ చేసామన్నమాట. ఇంకా అందరూ పిల్లలు మేము కూడా కూర్చొని అయితే తినేస్తున్నాము. అమ్మవారికి నైవేద్యం అయితే సమర్పించేసామన్నమాట. ఇంకా ఇలాగా అందరం కూర్చొని అయితే తింటున్నాము. ఇలాగా అప్పుడప్పుడైనా అందరం కలిసి ఇలాగ వంట చేసుకొని తినడంలో చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇలాగ అందరం కలవడం అయితే చాలా హ్యాపీ, చాలా సంతోషంగా అయితే అనిపించిందండి ఈరోజు.